అమెరికాలో కొనసాగుతున్న రేవంత్ పర్యటన. ఇవాళ యాపిల్ హెడ్ క్వార్టర్స్ను సందర్శించనున్న సీఎం. ఇవాళ టీడీపీ పాలిట్ బ్యూరో సమావేశం. నామినేటెడ్ పదవులు, పార్టీ సంస్థాగత వ్యవహారాలపై చర్చ. రెండో రోజు మాజీ సీఎం జగన్ సమావేశం. స్థానిక సంస్థల నేతలతో భేటీ కానున్న వైఎస్ జగన్. తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం. నీటిపారుదల రంగంపై కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు. నేడు బెంగళూరులో డిప్యూటీ సీఎం పవన్ పర్యటన. మంత్రి ఈశ్వర్ ఖడ్రేతో భేటీ కానున్న పవన్ కళ్యాణ్. ఇవాళ ఢిల్లీలో మంత్రి నాదెండ్ల మనోహర్ పర్యటన. కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషితో భేటీ కానున్న నాదెండ్ల. అక్టోబర్ నుంచి ఏపీలో నూతన ఎక్సైజ్ పాలసీ. మంత్రివర్గ సమావేశం కీలక నిర్ణయం. ఫోన్ ట్యాపింగ్ కేసు నిందితుల బెయిల్ పిటిషన్పై వాదనలు పూర్తి. ఈ నెల 9న తీర్పు ఇవ్వనున్న నాంపల్లి కోర్టు. జీవీఎంసీ ఎన్నికల్లో వైసీపీకి భారీ షాక్. 10కి 10 స్థానాలు కైవసం చేసుకున్న టీడీపీ. ఏపీలో భారీగా డిఎస్సీల బదిలీలు. 28 మంది డిఎస్సీలను బదిలీ చేస్తూ డీజీపీ ఆదేశాలు. రేపు జరగాల్సిన ఇండియా కూటమి సమావేశం రద్దు. కొందరు నేతలు అందుబాటులో లేకపోవడంతో వాయిదా పడ్డ మీటింగ్. సుంకేసుల ప్రాజెక్టుకు కొనసాగుతున్న స్వల్ప వరద ఉధృతి. ప్రాజెక్టు 10 గేట్లు ఓపెన్ చేసి నీటిని శ్రీశైలం ప్రాజెక్టుకు విడుదల. శ్రీశైలం ప్రాజెక్టుకు కొనసాగుతున్న వరద 12 అడుగుల మేర 10 గేట్లు ఎత్తి దిగువకి నీరు విడుదల. మరో 48 గంటల పాటు తెలంగాణలో భారీ వర్షాలు. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ. పశ్చిమ గోదావరి జిల్లాలో కొండపోత వర్షం. కొండ్రాజుపేట కాజ్వేపై వరద నీరు, నిలిచిపోయిన రాకపోకలు. ప్రకాశం బ్యారేజ్కి పోటెత్తిన వరద. 70 గేట్లు ఎత్తి దిగువకి నీటి విడుదల. భారీ వర్షాలకు భద్రాచలంలో కూలిన పురాతన ఆలయం. దేవాదాయ శాఖ నిర్లక్ష్యమే కారణమంటున్న స్థానికులు.
Rajya Sabha ఉప ఎన్నికలకు షెడ్యూల్. 9 రాష్ట్రాల్లో 12 స్థానాలకు ఎన్నిక. న్యూజిలాండ్ చేరుకున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆక్లాండ్ విమానాశ్రయంలో ఘన స్వాగతం పలికిన గవర్నర్. ఆగస్టు 15 ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్ ప్రయోగం. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ వెల్లడి. ట్రంప్ హత్యకు మరోసారి కుట్ర. పాకిస్తాన్ పౌరుణ్ణి అరెస్టు చేసిన యుఎస్ పోలీసులు. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధానిగా యూనస్. 15 మంది మంత్రులతో ఇవాళ ప్రమాణ స్వీకారం. తిరుమలలో పెరిగిన భక్తుల రద్దీ. 13 కంపార్ట్మెంట్లలో వేచి ఉన్న భక్తులు.